చేసుకుందాం. ప్రాణము తెగించిన వాడు సాధించును. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము వచనము ముప్పై ఐదవ వచనములు అంటున్నాడు, తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకును, నా నిమిత్తము సువార్త నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు రక్షించుకును. దేవుని కొరకు దేవుని కొరకు బ్రతికేటువంటి వారు, సువార్త కొరకు బ్రతికేటువంటి వారు, సువార్త నిమిత్తము దేవుని కృపను పొందేటువంటి వారు తన ప్రాణమును విడిచిన కానీ క్రీస్తు కొరకే బ్రతికి క్రీస్తు కొరకే జీవించే వారు తన ప్రాణమును పోగొట్టుకునేటువంటి వారుగా ఉంటారు. శ్రేష్టమైనటువంటి మాటలను మనము పరిశుద్ధ లేఖన గ్రంథములో నుంచి కొన్ని మాటలను మనము ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. జ్ఞాపకం చేసుకోగలిగితే మొదటి మాట అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము వచనము ఇరవై ఒకటవ వచనములో రాయబడినటువంటి సావ ప్రియులారా, మన మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభం. ఆయన మన పాపముల కొరకు అపరాధముల కొరకు కొట్టబడ్డాడు, మొత్తబడ్డాడు, కలువరి శిలువలో వేర్చబడినటువంటి వాడుగా ఉన్నాడు. అంటే సువార్త నిమిత్తము ప్రాణము పెట్టుటకు తెగించినటువంటి అపోస్తులైనటువంటి పౌలు చూస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు. ఈ మధ్యాహ్నకాల సమయంలో నీ బిడ్డలము ప్రభువా నీ సన్నిధిలో చేరి రీతిగా స్తుతించుటకు, కీర్తించుటకు, లేఖన సత్యములను ప్రభా బయలుపరచుటకు అల్పుడు అయోగ్యుడు పనికి మాలినటువంటి మీ దాసుని మీరు నిలువ నగర మాధ్యమముల ద్వారా నీ సువార్త ప్రకటించడానికి మీ కృపలో కాశీభద్రపరుస్తున్న విధానముకై స్తోత్రములు. అయ్యా, ఏదో లాభాపేక్షతో కాదు కానీ ప్రభు, అందరూ సువార్తను విని ప్రభు ఆకర్షించబడాలని ప్రేరణ కలిగి చేస్తున్నటువంటి అయ్యా ఈ ప్రచార మాధ్య ప్రచారాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, వర్ధింపజేయమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి ప్రార్థించి వినయమై వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ చూడండి, అక్కడ అంటున్నాడు అపోస్తులైనటువంటి పౌలు పడుతున్నటువంటి మాట, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, సావైతే నాకు లాభం. సువార్త ప్రకటించడానికి అపోస్తులైనటువంటి పౌలుకున్నటువంటి భారము బాధ్యత కలిగినటువంటి వాడు. సువార్త ప్రకటించడానికి అనేక రీతులైనటువంటి ఇబ్బందులు పొందినటువంటి వాడు. రాళ్లతో కొట్టబడ్డాడు, పడవ తెప్పతో కొట్టబడ్డాడు, ఈత బెత్తాలతో కొట్టబడ్డాడు, నానా రకంగా దూషించారు, నానా రకంగా హింసించారు, చిత్రహింసలు గురి చేశారు, ఊరు కాని ఊరు నుంచి వెళ్ళగొట్టారు, ఆహారం ఇవ్వకుండా అనేక రీతులుగా ఎదిరించినా కానీ, బెదిరించినా కానీ, భయపెట్టినా కానీ, ఊరి వెలుపలకు త్రోసి వేసినా కానీ దేవుని కృపను పొందుకున్నటువంటి అపోస్తులైనటువంటి పౌలు సత్య సువార్తను, నీతి సువార్తను, యథార్థమైనటువంటి సువార్తను ప్రకటిస్తూ కడవరకు నమ్మకమైనటువంటి సాక్షిగా ఉండినటువంటి వాడుగా మనం చూస్తున్నాం. మరి అట్టి నమ్మకమైనటువంటి స్థితి ఈ దినాల్లో సహోదరి సహోదరులకు కనిపిస్తుందా? నమ్మకమైనటువంటి పరివర్తన కలిగినటువంటి వారుగా ఉండుటకు ఇష్టతను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నామా? ఈ మధ్యాహ్న కాల సమయంలో ఎవరికి వారే పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం. పరీక్షించుకుని ఆ రీతిగా ముందుకు వెళదాం. సువార్త ప్రకటించటంలో ప్రాణము కోల్పోయినా పర్లేదు, ప్రాణానికి ఇబ్బంది గాయపరచబడినా కానీ క్రీస్తు కొరకు మనము సువార్తను ఆపేటువంటి వారముగా ఉండకూడదు. రెండవ మాట అంటున్నాడు, తన ప్రజలను నిమిత్తము ప్రాణము కూడా అర్పించుటకు వెనుకాడనటువంటి ఆ స్త్రీ ఎస్తేర్ని మనము చూస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నాం. నిజంగా ఏ రీతిగా ఎస్తేరి తన ప్రాణమును కూడా లెక్క చేయకుండా, తన ప్రాణమును కూడా ఇబ్బంది పడకుండా దేవుని కృపలో వర్ధిల్లుటకు, దేవుని నిత్యమైనటువంటి ఆదరణ పొందటానికి, దేవుని కృపలో నిత్యము వర్ధిల్లుటకు ఎస్తేరి చూడండి, తన పినతండ్రి అయినటువంటి మొర్దెకై మాటలు విని దేవుని చిత్తానుసారముగా జీవించడానికి, దేవుని కృపను ఎరిగి జీవించుటకు ఆ ఎస్తేరి ఏ రీతిగా తన ప్రయాసను గడిపినటువంటిదిగా ఉన్నదో మనము లేఖన గ్రంథంలోనే ఆ మాటలను మనం చూసుకుంటూ ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా ఆ ఎస్తేరి యొక్క జీవిత విధానము ఎస్తేరి ఎందుకు ఆ రీతిగా ఉన్నదో చూద్దాం మనం. ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనం రాయబడిన మాట అంటున్నాడు చూడండి. ఈ సంగతి ఆ రాజునకు అధిపతులకు అనుకూలముగా ఉండిన కనుక అతడు మోము కాని మాట ప్రకారం చేసెను. అంటే ఈ సంగతులు తెలిసింది, స్త్రీలు తమ పురుషులకు లోబడి ఉండాలి కదా, అందుకంటున్నాడు కదా. వ్రాయబడినటువంటి ఆ మాటను మనము చూడగలిగితే అంటున్నాడు కదా, అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసిన అయిపోయింది. ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో ఆ రాయబడినటువంటి ఆ మాటను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నాలుగు పదహారులో వ్రాయబడినటువంటి మాట ఏమంటుంది చూడండి. నీవు పోయి షూషానునందు కనబడి యూదులందరి సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానీయములు చేయకుండా నేనును నా పనికత్తెలు కూడా ఉపవాసముందురు. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకత్వముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించెదను. రాజు యొద్దకు పోవుటకు ఇష్టత లేకపోయినా, ప్రవేశం లేకపోయినా నా యూదుల కొరకు, నా పినతండ్రి మొర్దెకై చెప్పినటువంటి మాటల కొరకు, నా యూదులను నేను రక్షించుకున్నటకు నా ప్రాణము పోయినా పర్వాలేదు, నా జాతి వారు ఆ రక్షించబడాలని ఎస్తేరులో ఉన్నటువంటి అట్టి తీర్మానాన్ని నీవు నేను ఎన్నడైనా జ్ఞాపకం చేసుకుంటున్నాము సహోదరి సహోదరులారా? అట్టి తీర్మానం కలిగినటువంటి వారముగా నీవు నేను ఉండగలుగుతున్నామా? నీ కుటుంబము కొరకు, నీ బంధువుల కొరకు, నీ రక్త సంబంధికులను నీవు రక్షించుకున్నటకు నీవు ఎన్నడైనా ఉపవాసం ఉండి ప్రార్థించినటువంటి దాఖలు, అటువంటి లక్షణాలు నీలో కనపడ్డాయా? సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి మాటలు వింటున్నా మంచిదే, కానీ ఎలా ఉన్నది నీ తెగింపు, నీ తీర్మానం ఎలా ఉన్నది చూద్దాం. మనం మూడో మాట, శత్రువుల ప్రాణం తగ్గకుండా ఆ లెక్క చేయకుండా ఉన్నటువంటి వానిగా మనం చూస్తున్నాం. చూద్దాం ఆ మాట. దావీదును మనం చూడగలిగితే ఆ మాటలో సమూయేలు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం వచనం ఐదు అంటున్నాడు, తన ప్రాణమును తెగించి ఆ ఫిలిష్తీయుని చంపగా యెహోవా ఇశ్రాయేలును అందరికీ గొప్ప రక్షణ కలుగజేసెనని అది నేనే నీవే చూసి సంతోషించుతూ కదా. నిష్కారణముగా దావీదును చంపి నిరపరాధి యొక్క ప్రాణమును తీసి నీవెందుకు పాపము చేయదువని మనవి చేయగా. చూడండి, ఆ గొలియాతును చంపుటకు దావీదును దేవుడు పురుకొల్పినటువంటి వాడు, హెచ్చరించినటువంటి వాడు, మంచి బలమును అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకు అనుగ్రహించాడు? ఇశ్రాయేలు యొక్క ప్రాణమును రక్షించడానికి. ఇశ్రాయేలు బేజారిపోతున్నటువంటి వారు, వెనుకంజ వేస్తున్నటువంటి ఇశ్రాయేలును బలపరచాలంటే అదిగో గొర్రెలను కాస్తున్నటువంటి బలాఢ్యుడైనటువంటి దావీదును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దావీదు యొక్క బలము అడవిలో ఏ విధంగా పోరాడుతున్నాడో దావీదు సింహాల మధ్య, ఎలుక ఒంట్ల మధ్య, నానా విధమైనటువంటి జంతువుల మధ్య ఏ రీతిగా పోరాడుతున్నాడో, పోరాటంలో విజయం సాధిస్తున్నాడో ఎరిగినటువంటి దేవుడు ఏం చేస్తున్నాడంటే దావీదును ఎంపిక చేసుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. దావీదైతే నా ప్రజలను రక్షిస్తాడు అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. దావీదును ఏర్పాటు చేస్తున్నాడు, పిలిపించాడు. దావీదు వచ్చినప్పుడు ఆ ఫిలిష్తీయులు హేళన చేశారు, ఈ పసివాడ మమ్మల్ని ఎదిరించేది అని హేళన చేశాడు. దేవుని యొక్క కృప పొందుకున్నటువంటి దావీదు దేవుని యొక్క జ్ఞానమును పొందుకున్నటువంటి దావీదు ఇదిగో వంగి ఏదో చిన్న నాలుగు రాళ్లను ఏరుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. రాళ్లతోనని హేళన చేశాడు. వర్షంలో రాయి వేసుకుని మొదటి రాయిలో గిరా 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 తిప్పి ఎప్పుడైతే నుదుటిని కొట్టాడో బొక్కబార్లుగా ఎల్లికలుగా పడినటువంటి గొలియాతును తన ఖడ్గం చేతే తన తిరశ్ఛాదనం చేయబడినటువంటి వాడుగా ఉన్నాడు. జాగ్రత్త, అహంకారులుగా ఉంటున్నామేమో, బలముందని బలముందని జ్ఞానమున్నదని డబ్బు ఉన్నదని ఆస్తులున్నని వెర్రవీగుతున్నామేమో. జాగ్రత్త, నీ పతనము ప్రారంభమైతే కొద్ది దినాల్లోనే నీవు అంతరించిపోయేటువంటి వాడు. గొలియాతా రాకుండా శిరచ్ఛాదనం అక్కడ ఫిలిష్తీయులందరూ పరిగెట్టినటువంటి వారు, గుక్క పట్టినటువంటి వారుగాను ఎనుదిరుగు చూడకుండా పరిగెత్తినటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు కదా ఆ మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము యాభై ఏడో వచ్చిన అంటున్నాడు చూడు, మీ యేసు శిష్యుడుగానున్న అరిమతీయ యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి, చూడండి, యేసు దేహమును భద్రపరచడానికి యేసు దేహమును భద్రపరచడానికి అరిమతీయ యోసేపు ఎక్కడికి వచ్చాడంటే పిలాతు వద్దకు వచ్చాడు. అయ్యా రాజా, ఈ శవాన్ని నాకు అప్పగించయ్యా, ఇదిగో నా కొరకు క్రొత్తగా తొలిపించుకున్నటువంటి ఆ సమాధిలో ఆ దేహమును నేను పెడతానని. చూడండి, తన్ను తాను ఏ విధంగా తన ప్రాణము పోయేంత విధానమే. నీవెవరు ఈ మాట అంటానికని రాజు ఎదురు శాసనం చేస్తే మరణ శాసనమే. అయినను ఆ మాటలు లెక్క చేయక దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు వినయ మనసులైనటువంటి అరిమతీయ యోసేపు తెగించి అడిగాడు. తన ప్రాణం పోయినా పర్వాలేదు, ఆ మహనీయుడి నుండి ఆ పరిశుద్ధాత్మని యొక్క శరీరము ఈ రీతికైనా నేను తొలిపించుకున్నటువంటి ఆ క్రొత్త సమాధిలో పెడితే నా పాప ప్రాయశ్చిత్తము జరుగుతుందనేటువంటి గ్రహించినటువంటి వాడుగా ఉన్నాడేమో తెలియదు. కానీ ఆ పిలాతు నొద్దకు వచ్చి వెళ్ళి యేసు దేహమును నాకిమ్మని అడుగగా పిలాతు వానిని అతనికి అప్పగించి ఆజ్ఞాపించెను. యోసేపు ఆ దేహమును తీసుకుని శుభ్రమైనటువంటి నారబట్టలతో చుట్టి తన రాతిలో తొలగించుకున్నటువంటి క్రొత్త సమాధిలో వానిని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయెను. మగ్దలేని మరియా, వేరొక మరియా అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుని ఉండిరి. మరునాడు ఆయన స్థిరపరచు దినమున మునుపటి దినమున ఆ ప్రధాన యాజకులు పరిచర్లు పిలాతు వద్దకు కూడి వచ్చి, అయ్యా, ఆ మనుషుడు సజీవుడైనటువంటి ఉన్నప్పుడు మూడు దినముల తర్వాత నేను లేచెదనని చెప్పిన మాకు జ్ఞాపకమున్నది కాబట్టి మూడవ దినం వరకు సమాధి శుభ్రము చేయు ఆజ్ఞాపించమని వారి శిష్యులకు వచ్చి దానిని ఎత్తుకొని పోయిరని ఆయన మృతుల్లో నుండి లేపినని ప్రజలతో చెప్పుదురేమోనని. అప్పుడు మొదటి వచనము కంటే కడపటి వచనము మరి చెడ్డదై ఉండునని చెప్పాను. అంటే శిష్యులు చెప్తున్నారు, అయ్యా ఆయన చెప్పాడు మూడవ దినమున మృత్యుంజయుడే లేస్తానని చెప్పాడు, ఆ మాటే నెరవేరిస్తే ప్రజలందరూ రాజుగా అంగీకరిస్తారు, కాబట్టి మేము వెళ్ళి అక్కడ మూడు దినములు కాపలో ఉంటామని పిలాతును అడిగి కాపలో ఉన్నటువంటి వారు పరుండున్నటువంటి వారుగా ఉన్నారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తాను ఇచ్చినటువంటి మాటను ఖచ్చితంగా నెరవేర్చేటువంటి దేవుడు. ఎందుకంటే ఆయన జీవము కలిగినటువంటి దేవుడు.
ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు. ఆయన మాట ఇస్తే తప్పేటువంటి వాడు కాదు. ఆయన మాటలో యథార్థత ఉన్నది, ఆయన మాటలో జీవమున్నది, ఆయన మాట స్వస్థత పరచగలదు, ఆయన మాటలో జీవమున్నది. అట్టి జీవము కలిగినటువంటి దేవుణ్ణి ఆరాధన చేస్తున్నటువంటి బిడ్డలమైన మనము మనము కూడా మన ఈ భూలోకంలో జీవించినంత కాలం యథార్థమైనటువంటి జీవితాల్లో జీవించగలిగితే ఆయన కృప మెండైనటువంటి దీవెనలతో నీవు నేను కృమ్మరించబడేటువంటి వారముగా ఉన్నాం. అట్టి దీవెనలు మనము పొందుకోవాలి. ఒకవేళ మన ప్రాణమునకు ముప్పు తలపెట్టినా కానీ, అన్యాయం జరుగుతుందని భావించినా కానీ, క్రీస్తు కొరకు నీవు నేను జీవించేటువంటి వారముగాను, బ్రతికేటువంటి వారముగాను, ఆయన కృపలో నిత్యము ఆదరణ పొంది ఉండేటువంటి వారముగా ఉండాలంటే నిత్యము ఆయనను సన్నిధిలో మనము నిందారహితులుగాను లేకుండా ప్రాధేయపడేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం మూడవ వచనం ఒక మాట చూడగలిగితే, ఎలానిగా నీవు సోదరుడైనటువంటి ఫిలిప్పు భార్యకు హేరోదియను ఉంచుకునుట న్యాయము కాదని యోహాను చెప్పెను. హేరోదియ ఆమెను నిమిత్తము ఆ యోహానును పట్టుకొని బంధించి చెరసాలలో వేయించమని ఉండెను. అంటే హేరోదుకు తెలియపరుస్తున్నాడు, బాప్తీసం ఇచ్చి అయా నువ్వు చేస్తున్నటువంటి కార్యం ఉంది కదా, నీ సోదరుడైనటువంటి భార్యను నీవు ఉంచుకున్నట్టు అది మర్యాద క్రమం కాదన్నప్పుడు ఆయన అంటున్నాడు కదా, ఆమె చెప్పినటువంటి మాట అక్కడ, ఎందుకంటే న్యాయము కాదు, నీ సోదరుడైనటువంటి ఫిలిప్పు భార్యను ఆ హేరోదియను ఉంచుకునుట న్యాయము కాదని యోహాను చెప్పగా హేరోదియ ఆమె నిమిత్తము యోహాను పట్టుకొని చెరసాల్లో బంధించండి అని అడిగింది. తరువాత హేరోదు దగ్గర తన కుమార్తె నాట్యం చేస్తున్నప్పుడు కుమార్తెకి ఏం చెప్పాలి? ఉన్నతమైనటువంటి మాటలు చెప్పాల్సినటువంటి తల్లి బాప్తీసం ఇచ్చు యోహాను తలను కానుకగా ఇమ్మని కోరుకున్నది. దుర్మార్గమైనటువంటి స్థితిలో ఉన్నది. సహోదరి సహోదరులు, ఎనిమిదవ వచనం చూడండి. అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపించబడినది బాప్తీసం ఇచ్చి యోహాను తలను అక్కడ పళ్ళెంలో పెట్టి నాకు ఇప్పింపమని అడిగాను. తల్లి ఏదైతే బోధించిందో, తల్లి ఏదైతే చెప్పిందో ఆ మాటను నమ్మినటువంటి కుమార్తె మూర్ఖురాలుగా ఆలోచించే. నేటి దినాల్లో కూడా అనేక మంది చెప్తున్నటువంటి మాటలు వింటున్నారు, యథార్థతను మరుస్తున్నారు, జరిగినటువంటి విషయాన్ని విస్మరిస్తున్నారు. ఎవరో ఏదో కావాలని చెప్పినటువంటి మాటల మీద ఎక్కువగా ఆసక్తి కనబరుస్తున్నారు. కానీ జీవము కలిగినటువంటి దేవుణ్ణి అడిగి ఆ మాటలను పొందుకోవాలనేటువంటి ఆలోచన, ఉద్దేశములు లేనటువంటి వారుగా ఉంటూ తమ జీవితాలను నాశనము చేసుకునేటువంటి పరిస్థితుల్లో దిగజారుతున్నటువంటి వారిని మనము నేటి దినాల్లో చూస్తున్నాం. సోదరి సోదరులారా, ఏది ఏమైనా ప్రభువుని కొరకు మనము ఏం చేయాలి? ప్రాణమును కూడా తెగించేటువంటి వారముగాను, ప్రభు కొరకు ఆ సాక్షులుగా ఉండేటువంటి వారముగా ఉండాలంటే ప్రభు ప్రేమను నిత్యము మనం పొందుకునేటువంటి వారముగా ఉండాలని ప్రభు.